హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు క్యారెట్ వేపుడుతో మీ ముందుకు వచ్చేసా. ఫస్ట్ స్టవ్ వెలిగి స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకోవాలి. తర్వాత వీటెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చితక్కొట్టుకొని బాగా కలపాలి. బాగా వేగాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత శనగపప్పు శనగపప్పు వేసుకున్న తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వేసుకున్నాక తర్వాత ఎండుమిరగాయలు వేసుకోవాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత ముందుగా ముక్కలు కోసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ముందుగా కోసి పెట్టుకున్న క్యారెట్లు వేసుకోవాలి ముక్కలు. తర్వాత ఒకసారి బాగా కలపాలి. కొంచెం ఉప్పు వేసి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపాలి.
కలిపిన తర్వాత మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుద్ది. చూడండి ఎలా మగ్గిందో, కానీ ఇంకా మగ్గాలి. ఒకసారి కలుపుకొని కారం వేసుకోవాలి. క్యారెట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం వేసుకుంటే తీపిగా తెలీదు. తీపి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. నాకు కారం వేసుకుంటే బాగా ఇష్టం, తీపి తెలియకుండా ఉండడానికి. ఓకే, మూత పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది వేపుడి. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చేసే వంటలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.